కూడా ఇవాళ విద్యారంగంలో సంస్కరణ తేబోతామన్నారు.
రైట్.
లోకేష్ బాబు గారు ఆ రోజున తన తండ్రి ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యమంత్రి ఉండగా ఆయన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లో మరి పోస్ట్ గ్రాడ్యుయేట్ చదువుకోవాలంటే పక్క రాష్ట్రాలకు వెళ్ళి
కాదు, ఇప్పుడు నేను మిమ్మల్ని మెచ్చుకోవాలా ఇప్పుడు? కాదు, ఎందుకంటే తెలుగుదేశం నేతల కమిట్మెంట్ అనుకోవాలా. నేను ఇవాళ కేసుల గురించి, ఈ అరెస్టుల గురించి అడుగుతున్నాను. మీరేమో పథకాలు ఏం ప్రామిస్లు చేసాము, ఏమేం డెలివరీ చేసాము, ఇంకా ఏం డెలివరీ చేయబోతున్నాం అని చెప్తున్నారు. అంటే వీటి గురించి, అరెస్టుల గురించి, దీని గురించి మాట్లాడడం ఇష్టం లేదా మీకు గురుమూర్తి గారు?
ఋషి గారు
చెప్పండి, చెప్పండి, వినపడుతుంది. రైట్, పురుషోత్తం రెడ్డి గారు చెప్పండి, చెప్పండి, వినపడుతుంది గురుమూర్తి గారు. మళ్ళీ వస్తాం మీ దగ్గరికి. రైట్, పురుషోత్తం రెడ్డి గారు, ఒకటి అంటే ఈ పాలసీలు ఏవైతే ఉన్నాయో, లేకపోతే హామీలు ఏవైతే ఉన్నాయో, ప్రామిస్లు ఏవైతే ఉన్నాయో అలాగూ డెలివరీ చేయాలి ఒకరోజు అటు ఇటుగా. లేకపోతే ప్రజలు చాలా క్రిస్టల్ క్లియర్గా ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత ఆయన మొదటిసారి ప్రెస్ మీట్ ముందుకు వచ్చి ఏమన్నారు? నా అక్క చెల్లెళ్ళకి, అవ్వలకి, తాతలకి, చెల్లెళ్ళకి అందరికీ ఇంత చేశాను, మరి ఎందుకు రేపు ఎవరికైనా గతంలో పసుపు కుంకుమ ఇచ్చినా కూడా ఎందుకు ఇట్లా జరిగిందని చంద్రబాబు నాయుడు వాపోయారు. సో ఇవాళ అది ఎలాగూ జరగాల్సిందే. కానీ ఇవాళ పురుషోత్తం రెడ్డి గారు, మీరు చూస్తున్న యాంగిల్ అంటే ఇప్పుడు అరెస్ట్ అవుతున్న వాళ్ళు, మాట్లాడుతున్న వాళ్ళు ఏంటంటే these are not the whales or big fishes. So ఇందాక ఒక మాట అన్నారు, తప్పు చేస్తే జగన్మోహన్ రెడ్డి అన్న అరెస్ట్ అవ్వాల్సిందే అని. అంటే చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యాడు. సో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వరుసగా అది కొడాలి నాని కానివ్వండి, పేరు నాని కానివ్వండి, సరే వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యాడు, పోసాని అరెస్ట్ అయ్యాడు, ఇప్పుడు ఆడుదాం ఆంధ్రాలో రోజా గురించి, తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, విజయసాయి రెడ్డి విషయంలో ఇంకోటి అడుగుదాం అనుకున్నా పురుషోత్తముడు గారి మేరకు, అది కూడా చెప్పండి. ఇవాళ మేము అన్నీ వదిలేసాం, రాజకీయాలు వదిలేసాం, మేము సన్యాసం తీసుకున్నాం అంటే కనుక పాత వ్యవహారాలన్నీ కనుమరుగైపోతాయా లేకపోతే తెరమరుగైపోతాయా? అలాగే బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళు మాట్లాడినప్పుడు అన్ని మాటలు మాట్లాడేసి వాళ్ళ కులం కార్డు వాడుతున్నారు. అంటే అదొక రెగ్యులర్ ప్రెసిడెంట్ అయిపోయింది, నేను పలానా వాడిని, నన్ను టార్గెట్ చేస్తున్నారు అని. దీని మీద మీ కామెంట్ ఏంటి పురుషోత్తం రెడ్డి గారు?
ఋషి గారు, బేసిక్ రెండు పాయింట్లు. ప్రభుత్వం సంక్షేమ పథకాలు డెవలప్మెంట్ అనేది ఒక పాయింట్, రెండోది కేసులు. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో పనిచేస్తున్న యాక్టివిస్టుల ఒత్తిడికి బాగా గురవుతుందా అనిపిస్తుంది నాకు.
ఎలా
మీరు అంటున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన పైన ఫోకస్ పెడతా ఉంటే మమ్మల్ని వదిలేస్తారా, ఈ గతంలో మమ్మల్ని దాడి చేసిన వాళ్ళని బాగా బాధల్లో ఉన్నారు
నిన్నటి నుంచి ఆయన చేసిన కామెంట్లు చేసినప్పటి నుంచి ఇదే వాళ్ళు
ఆ కార్యకర్త. ఇది సోషల్ మీడియాలో కార్యకర్తలకి గురుమూర్తి గారు లాగా సొసైటీలో కార్యకర్తలకి వ్యత్యాసం ఉంటుంది, ఏ పార్టీలోనే ఉంటుంది.
బాగా చెప్పారు.
ఎందుకంటే సోషల్ మీడియా కార్యకర్తలకి కన్నా రెస్పాన్సిబిలిటీ కన్నా సొసైటీలో ఉండే రెస్పాన్సిబిలిటీ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు రేపు ఫేస్ చేయాలి, పార్టీని గెలిపించాలి, నిలబడాలి, వారికి ఆ ఇది బాధలు తెలుస్తాయి. నా పాయింట్ ఏంటంటే నిన్న శాసన మండలిలో ఎంత ఒత్తిడికి గురైన తెలుగుదేశం అనేది ఆడుదాం ఆంధ్ర విషయంలో నాకు అర్థమైంది. నేను స్టడీ చేశాను, నాకు వ్యక్తిగతంగా కూడా తెలుసు. తప్పు జరుగున్నా ఈ విషయంలో సోషల్ 119 కోట్లు రోజా గారికి నోటీసు కూడా ఇవ్వలేదు.
ఎందుకంటే ఆ విషయం కూడా ప్రభుత్వానికి తెలుసు, బహుశా ఎమ్మెల్యేసీలకు తెలిసినట్లేదు అడిగిన వాళ్ళు. పాయింట్ ఏంటంటే ఆడుదాం ఆంధ్ర 119 కోట్ల రూపాయలు వాళ్ళ ఎమ్మెల్సీలు అడిగిన ప్రశ్న కూడా, మమ్మల్ని ఎక్కడ పోయినా కూడా ఆమెను ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఆమెను ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఇది కోరిక. అంటే రోజా గారు పెరోసస్ గా మాట్లాడడం, పవన్ కళ్యాణ్, ఇవన్నీ బాధలు ఉన్నాయి కదా, ఆ బాధల నుంచి కోరికలు.
అంటే ఆ కిట్లేవో ఆ బ్యాట్లు ఇచ్చినప్పుడు విరిగిపోయాయి, కిట్లు బాగాలేదు, చిరిగిపోయాయి, రకరకాల కామెంట్స్.
అది అక్కడికే వస్తున్నాను. ఎందుకు ఆమెను ఏమి చేయలేరు ఈ విషయంలో అంటే, అసలు ఆ మంత్రిత్వ శాఖ ఆ 119 కోట్లు ఖర్చు పెట్టలేదు, అది ఎవరికి తెలియని సత్యం. అది మంత్రికి తెలుసు కాబట్టి ఆ ప్రస్తావన ఉత్పన్నం కాదు అని.
ఓకే ఓకే
విషయం ఏంటంటే రోడ్లు భవనాల శాఖ ఆ టెండర్లు 119 కోట్లు ఖర్చు పెట్టింది. రోజా గారు రోడ్లు భవనాల శాఖ మంత్రి కాదు.
కాదు,
క్రీడల శాఖలో ఉన్నటువంటి అధికారి, రోడ్లు భవనాల శాఖ ఉన్న అధికారి ఒక్కరే. ఇప్పుడు ఆయన సీఎంఓలో ఉన్నాడు, నేను పేరు చెప్పను.
నాకు అర్థమైంది.
వారు పాయింట్ ఏంటంటే ఎలక్షన్ దగ్గర పడింది, ఆ మంత్రి శాఖ ఏంది స్పోర్ట్స్ అండ్ టూరిజం. ఎలక్షన్ మధ్యలో ఇంత పెద్ద ఖర్చు పెట్టి చేయడం అనేది ఈ శాఖ వల్ల కాదు. బట్ రోడ్లు భవనాల శాఖ పెద్ద శాఖ కాబట్టి ఆ శాఖకి ఇచ్చి 119 ఖర్చు పెట్టారు. ఈమె రోజే పాపులర్ పర్సనాలిటీ కూడా ఊరంతా తిప్పినారు, బహుశా టీఏడి ఏమైనా ఇచ్చుంటారేమో ఆమెకి. పాయింట్ ఏంటంటే ఆమె ఏం చేస్తారు ఈ కేసులో, కానీ కోరిక బలంగా ఉంది.
చాలా చాలా బలంగా.
ఎక్కడెక్కడో కోరికలు, ఆమె చేసిన వ్యవహారాలు, ఆమె మాటలు, ఉపన్యాసాలు.
ఇప్పుడు ఇంకో వీడియో కూడా బయట సర్క్యులేట్ చేస్తున్నారు పురుషోత్తం రెడ్డి గారు, సర్క్యులేట్ అవుతోంది. ఆ పాత సభలో రోజా గారు వస్తే ఆయన సీనియర్ నాయకుడు, వారి పేరు మీకు గుర్తుందా? గుర్తుంటుందా? సీనియర్ నాయకుడు ఆయన వచ్చి తిట్టమంటున్నారు చంద్రబాబు నాయుడిని అని చెవిలో చెప్పి వెళ్ళడం.
జనరల్ గా రోజా గారు స్వభావం ఏంటంటే ఫెరోసెస్ గా మాట్లాడుతూ కొన్ని అదుపు తప్పిన మాట్లాడు ఉంటాయి, నేనేం కాదన్ను. అది మన కోపం, మన కోపానికి మూలం అది. ఈ సంబంధం లేని 119 కోట్లు వేసేయమంటున్నారు, అది ఎట్లా సాధ్యం అవుతుంది? చట్టం ఒకటి ఉంటుంది కదా.
ఇప్పుడు అంటే రోజా గారి కేసు ఒకటేనా కాదు, రోజా గారి కేసు ఒకటేనా కోపంతో చూస్తోంది, మిగతావన్నీ కూడా అలాగే ఉన్నాయి మరి వల్లభనేని వంశీ కేసులో?
విషయం ఏంటంటే ఏంటంటే కోపం వల్లభనేని వంశీది అన్ని కోపాలే. బట్ వాళ్ళు తప్పు చేయలేదా? ఖచ్చితంగా తప్పు చేశారు. వల్లభనేని వంశీ గారు తప్పు చేశారు, కొడాలి నాని గారు తప్పు చేశారు, ఇప్పుడు అరెస్ట్ చేసిన పోసాని అరెస్ట్ తప్పు. తప్పేంటి? ప్రవర్తన ఏంటి? తప్పేంటి? పవన్ కళ్యాణ్ గారిని డైరెక్ట్ గా ప్రెస్ మీట్ పెట్టి వాడగొన్న భాష వాడాడు. ఎవరు? పోసాని మురళీకృష్ణ.
అవును,
దానిపైన చర్యలు తీసుకుంటే ఎవరికి అభ్యంతరం లేదు.
మనం మళ్ళీ తిరిగి మాట్లాడలేని భాష.
కానీ ఖచ్చితంగా వల్లభనేని వంశీనైనా కొడాలి నానినైనా వీళ్ళు అదుపు తప్పారు. అదుపు తప్పిన వాళ్ళపైన ఏ పాయింట్ అదుపు తప్పినారో ఆ పాయింట్ చట్టబద్ధంగా చర్య తీసుకోవాల్సిన అవసరం, చర్య తీసుకుంటే భయం వస్తుంది. బట్ కోరిక ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతా ఉందా, చట్టం రిఫ్లెక్ట్? ఇప్పుడు కోరిక ఏంటి? వీళ్ళని ఎక్కువ రోజులు ఆయన లోపల పెట్టాలి, ఇదే కదా. ఇప్పుడు సుప్రీంకోర్టు మార్గదర్శి నాకన్నా శాంతి ప్రసాద్ గారికి బాగా తెలుసు. మల్టిపుల్ కేసులు మల్టిపుల్ స్టేషన్లో ఉన్నప్పుడు పీటీ వారెంట్లు వేసి ఒకసారి అరెస్ట్ అయిన చోట అక్కడే విచారణ చేయాలి.
తీన్మార్ మల్లన్న కేసు మీకు తెలంగాణలో తెలుసు. జస్టిస్ లక్ష్మణ్ గారు ఇచ్చిన తీర్పు నేను చూశాను. సీరియస్ గా వార్నింగ్ ఇచ్చింది బీజేపీ. ఊరంతా కేసులు పెట్టుకుంటాం అంటే ఊరంతా తిప్పుకుంటాం అంటే నువ్వు శిక్షించే ఉద్దేశమా, కక్ష తీసుకునే ఉద్దేశం? ఇంకేం పని చేస్తాడు ఆయన? శిక్షించు, తప్పు శిక్షించు. ఇప్పుడు ఈయన గుంటూరు, విజయవాడ, నర్సరావుపేట, ఇప్పుడు మళ్ళీ ఏదో విజయవాడలో తీసుకెళ్లారంట.
అవును,
ఇది కోపాన్ని ప్రదర్శించినట్ట, యాక్షన్ తీసుకున్నట్ట? ఫస్ట్ రియాక్షన్ సొసైటీలో వల్లభనేని వంశీకి సంబంధించి కానీ ఈయన పోసాని మంది అందరూ కూడా welcome చెప్పారు. ఒక రకంగా YCP వాళ్ళు కూడా మన అనవసరంగా వీళ్ళు మాట్లాడి ఇరుక్కున్నారనే ఫీలింగ్ అందరికీ ఉంది. బహిరంగ శివరామరెడ్డి గారు చెప్పకపోవచ్చు.
ఏదో ఏదో ఆ ఒక్కరోజు కొంచెం చెయ్యాలి కాబట్టి కాస్త ఏదో హడావుడి చేశారు, తర్వాత సైలెంట్ అయిపోయారు YCP కూడా పోసాని విషయంలో.
ఎందుకని ఆయన అదుపు తప్పిన మాట నిజం, అదుపు తప్పిన మాట నిజం. కానీ ఇప్పుడు మల్టిపుల్ కేసులు మల్టిపుల్ స్టేషన్లో తీసుకోవడంలో ఉద్దేశం ఎక్కువ రోజులు లోపల పెట్టాలని తప్ప శిక్షించాలనే. ఇది ఇట్లా పోతే ఏమవుతుందంటే ప్రభుత్వం చెడ్డ పేరు వస్తుంది.
ఈ లీగల్ మీరు మంచి పాయింట్ లేవనెత్తారు.
ఎంత తప్పు చేసినారు, ఈ కోపాలు ప్రదర్శిస్తున్నారు తప్ప నా పాయింట్ ఏంటంటే తప్పు చేసిన పని శిక్షించండి, యాక్షన్ తీసుకోండి, సీరియస్ గానే ఉండండి. నేను అన్ని నిజాయితీగా ఉండమని, నిజాయితీ పదం ఏంటి? ఆయన తిట్టాడు, ఆయన తిట్టాడు, రెండు పార్టీల మీద కేసు పెట్టమని అంత ప్రజాస్వామ్యం కూడా ఈరోజు భారతదేశంలో లేదు. నేను జోలికి వెళ్ళట్లా. అధికారంలో ఉండే వాళ్ళు ప్రతిపక్షం, ప్రతిపక్షంలో అధికారం, ఇప్పుడు వాళ్ళు పక్కన
మీరు అసలు ఏపీలో ఆంధ్రప్రదేశ్లో అది వర్టికల్గా చీలిపోయిన రాజకీయంలో అత్యాశ అవుతుంది మీరు ఒకవేళ కోరుకుంటే.
చీలిపోయింది, మనం దాన్ని కాదన్ను, ఈ పార్టీ ఆ పార్టీ అని పక్కన పెట్టేస్తే. కాబట్టి యాక్షన్ చట్టబద్ధంగా వెళ్ళండి. యాక్షన్ కార్యకర్తల కోపతాపాలు అనే వ్యవస్థ పనిచేస్తే రేపు కార్యకర్త
సరే, అంటే ఎమోషనల్గా కాదు, లా ప్రకారం పనిచేయాలి అనేది. దాని గురించి శాంతిప్రసాద్ గారితో మాట్లాడే ముందు శివరామరెడ్డి గారు, ఒకటి మీరు సీనియర్ నాయకుడు, మీకు స్పష్టంగా తెలుసు ఏం జరుగుతోంది, ఎందుకని ఒక్కొక్కళ్ళు అరెస్టులు అవుతున్నారు, మిగతా అరెస్ట్ అవుతారు.